డియర్ ఫ్రెండ్స్, ఎవరైతే సక్సెస్ఫుల్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంతో ఘనతలు సాధించి సక్సెస్ అయ్యారు. సక్సెస్ఫుల్ పీపుల్ వాళ్ళనే కదా మనం అంటూ ఉంటాం. అండ్ నిజంగా ఈ సక్సెస్ ఫెయిల్యూర్ అది చెప్పాలి అంటే అదొక mindset అండి. ఒక సక్సెస్ఫుల్ అయిన పర్సన్ నెగిటివ్ mindsetతో ఉన్నాడనుకోండి, డెఫినెట్గా కొన్ని రోజులకి ఫెయిల్ అవుతాడు. అండ్ అదేవిధంగా ఫెయిల్ అయిన పర్సన్ పాజిటివ్ mindsetతో ఉన్నాడనుకోండి, ఖచ్చితంగా కొన్ని రోజుల్లోనే లైఫ్లో సక్సెస్ని చూస్తాడు. సో ఈ సక్సెస్ ఫెయిల్యూర్ అనేది మన mindset అని చెప్పుకోవచ్చు. సో ఎప్పుడు కూడా ల్యాక్ గురించి ఆలోచిస్తే గనక మనది పువర్టీ కాన్షియస్నెస్లో ఉన్నాము అని అర్థం. అదేవిధంగా సమృద్ధి అనే దాని గురించి మనం ఆలోచిస్తూ ఉన్నామనుకోండి, ప్రాస్పెరిటీ కాన్షియస్నెస్తో ఉన్నట్టు. సో ఎప్పుడు కూడా ఎంత పాజిటివ్గా మనం ఆలోచిస్తూ ఉంటే గనక ఖచ్చితంగా పాజిటివ్ విషయాలే మన లైఫ్లో జరుగుతూ ఉంటాయి. అండ్ వాటినే మనం అట్రాక్ట్ చేస్తూ ఉంటాము. ఒక షార్క్ అంటే ఒక సైంటిస్ట్ చిన్న ఎక్స్పెరిమెంట్ చేశాడు. ఆ ఎక్స్పెరిమెంట్లో ఒక ట్యాంక్ తీసుకున్నాడు అనమాట. So one side of the tank ఒక షార్క్ని పెట్టాడు అండ్ అదర్ సైడ్ కొన్ని ఫిషెస్ని వేశాడు. ఆబ్వియస్గా ఆ షార్క్ వెళ్ళి ఆ ఫిషెస్ని తినేస్తుంది. సో ఒక 3 to 4 times అలాగే కంటిన్యూ చేశాడనమాట. సో అలాగే ఆ షార్క్ వెళ్ళి ఫిషెస్ని తినేస్తూ ఉంటుంది. అండ్ తర్వాత ఆ మధ్యలో ఏదైతే ట్యాంక్ ఉందో ఒక ట్రాన్స్పరెంట్ గ్లాస్ని ప్లేస్ చేస్తాడు. ఆ ప్లేస్ చేసినప్పుడు ఆ షార్క్కి తెలీదు ఆ ట్రాన్స్పరెంట్ గ్లాస్ ఉందని చెప్పేసి మధ్యలో. సో యాజ్ యూజువల్గా అది వెళ్ళి వాటిని అటాక్ చేసి తినేద్దాము అనుకుంటది. అది వెళ్దామని ట్రై చేసినప్పుడు ఆ ట్రాన్స్పరెంట్ గ్లాస్తో బౌన్స్ బ్యాక్ అవుతుంది అనమాట. చాలా సార్లు ట్రై చేస్తూ చేస్తూ అది అలసిపోతుంది. ఏంటి నా వల్ల కావట్లేదు ఆ ఫిషెస్ తినడము, సంథింగ్ ఏదో బేరియర్ ఉంది మధ్యలో అని చెప్పేసి అనుకుంటది అనమాట. సో అలా అనుకుని కొన్ని రోజులు ట్రై చేసి చేసి తర్వాత గివప్ చేసేస్తుంది. అండ్ ఆ సైంటిస్ట్ ఎవరైతే ఉన్నారో నెమ్మదిగా ఆ ట్రాన్స్పరెంట్ గ్లాస్ ఏదైతే ఉందో దాన్ని తీసేశాడనమాట. సో తీసేసిన తర్వాత దానికి ఆప్షన్ ఉంది వెళ్ళి తినడానికి, కానీ ఆ షార్క్ దాని మైండ్ని సెట్ చేసుకుంది, ఇది నా వల్ల కాదు, నేను వెళ్ళలేను అని చెప్పేసి. సో నిజంగా మన లైఫ్లో కూడా జరిగేది అదే అండి. నిజంగా ఆ బేరియర్ మన మైండ్లో ఏం లేదు, కానీ మనమే ఆ బేరియర్ని, ఆ ఇన్విజిబుల్ బేరియర్ని మనమే ఏర్పరచుకున్నాం. ఏదైనా కూడా ఒక బిజినెస్ పెట్టి కానీ, జాబ్ చేస్తూ కానీ, ఏదన్నా ఒకటి నెగిటివ్గా జరిగిందనుకోండి, ఇంకా నా వల్ల కాదు, నేను చెయ్యలేను అని చెప్పేసి గివప్ చేసేస్తూ ఉంటాం. ఒకవేళ కార్ నేర్చుకుంటూ ఉంటాము, ఏదో చిన్న యాక్సిడెంట్ చేసేస్తాం, అప్పుడు అమ్మో ఇంకా జన్మలో కార్ నేను ముట్టుకోను అని చెప్పేసి వదిలేస్తూ ఉంటాం. అండ్ అదేవిధంగా లేడీస్ కూడా వంట అంటే వంట చేసేటప్పుడు ఆబ్వియస్‌గా మనకి కాలుతూ ఉంటది అప్పుడప్పుడు. సో, అమ్మో! ఇంక నా లైఫ్‌లో నేను వంట చెయ్యను అంటే కుదురుతుందా? సో, కొన్ని కొన్ని బిలీఫ్ సిస్టమ్ లాగా మన మైండ్‌లో ఉండిపోతూ ఉంటాయి. సో, వాటిని మనం లిమిటింగ్ బిలీఫ్స్ అని అంటూ ఉంటాం. ఏదన్నా కూడా నెగెటివ్ జరగగానే ఇంకా అది నేను లైఫ్‌లో చెయ్యను అని చెప్పేసి మన సబ్‌కాన్షియస్ మైండ్‌లో స్ట్రాంగ్‌గా పెట్టేసుకుంటూ ఉంటామనమాట. సో, దాన్నే మనం ట్రూత్ అని చెప్పేసి నమ్ముతాం. ఇంకా దాని జోలికసలు వెళ్ళము. కానీ ఆ లిమిటింగ్ బిలీఫ్స్‌ని మనము ఎంపవరింగ్ బిలీఫ్స్ లాగా మార్చుకోవాలి. అండ్ డబ్బుల విషయంలో కూడా జరిగేది అదే అండి. మనం ఎప్పుడు కూడా ల్యాక్ పైనే ఫోకస్ చేస్తూ ఉంటాం. డబ్బు లేదు, డబ్బు లేదు అని చెప్పేసి. సో, చిన్నప్పటి నుంచి అలాంటి మాటలే విని, అలాంటి పదాలే మాట్లాడి మన లైఫ్‌లోకి డబ్బు రాకుండా మనమే చేసేసుకుంటూ ఉన్నాం. ఆ బ్లాక్స్‌ని మనమే క్రియేట్ చేసుకుంటూ ఉన్నాం. సో, ల్యాక్ పైన ఫోకస్ చేస్తే అదే మన లైఫ్‌లో చూస్తాం. అదే విధంగా ఎప్పుడూ కూడా మన మైండ్‌కి లైక్ అఫర్మేషన్ రూపంలో రిపీటెడ్‌గా నేను సమృద్ధిగా ఉన్నాను, నేను ప్రాస్పెరిటీతో ఉన్నాను, నా లైఫ్‌లో అబండెన్స్ ఉంది, I'm abundant, I'm prosperous, I'm rich అనే పదాలు మాటి మాటికి అనుకుంటూ ఉన్నామనుకోండి, ఆ రిపిటేషన్ ద్వారా మన సబ్‌కాన్షియస్ మైండ్ ప్రోగ్రామింగ్ అవుతుంది. సో, ఎప్పుడైతే మనం అలాంటి స్టేట్‌లో ఉన్నామో డెఫినెట్‌గా పాజిటివ్‌ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాం. అలాంటి సోర్సెస్‌ని క్రియేట్ చేస్తూ ఉంటాం మనకు తెలియకుండానే. సో, ఎప్పుడు కూడా నా దగ్గర లేదు అనే దానికన్నా నేను సమృద్ధిగా ఉన్నాను అనుకోవడంలో నిజంగా చాలా సోర్సెస్‌ని మనం క్రియేట్ చేసుకుంటాము. ఆపర్చునిటీస్ అండి అనుకోకుండా మన లైఫ్‌లోకి అవే వస్తూ ఉంటాయి. అండ్ జస్ట్ ట్రై చేయండి. ఎప్పుడు కూడా పాజిటివ్‌గా ఉండి ఎలాంటివి మీ లైఫ్‌లో ఆకర్షిస్తున్నారు అనేది కూడా ఒక జర్నల్ పెట్టుకొని రాసుకోండి. అండ్ ఇక్కడ చిన్న టిప్ ఏంటి అంటే ప్రతిరోజు మార్నింగ్ లేవగానే అండి అట్లీస్ట్ ఒక 3 విషయాలకి మీరు గ్రేట్‌ఫుల్‌గా ఉండండి. సో, ఆ గ్రేట్‌ఫుల్‌గా దేనికి మీరు ఉన్నారు అనేది రాయండి ప్రతిరోజు. ప్రతిరోజు ఒక 3 విషయాలకి గ్రేట్‌ఫుల్‌గా ఉన్నాను అని రాయండి. అండ్ అదే విధంగా పడుకునే ముందండి ఆ రోజులో ఏదైతే పాజిటివ్ విషయం జరిగిందో దాన్ని గుర్తు చేసుకొని అది రాయండి. ప్రతిరోజు ఇలా ఒక 21 డేస్ మీరు చేశారనుకోండి, మన ఫోకస్ నెగటివ్ దానికన్నా పాజిటివ్ విషయాలపైన వెళ్తుందన్నమాట. సో మన మైండ్ సెట్ చేంజ్ అవుతుంది, నెగటివ్ thoughts రావు. అలాంటప్పుడు సమృద్ధిని ఆకర్షించే మ్యాగ్నెట్స్ లాగా తయారవుతూ ఉంటాం. జస్ట్ ట్రై చేయండి. Thank you.